తిరుపతి జిల్లా సత్యవేడు జ్యోతిరావు పూలే బాలుర గురుకుల పాఠశాలలో పలువురు విద్యార్థులు జ్వరాలతో బాధపడుతున్నారు. ఈ పాఠశాలలో గత రెండు రోజులుగా దాదాపు ఇరవై ఐదు మంది విద్యార్థులు జ్వర తీవ్రతతో ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో స్థానిక పాఠశాల ప్రధాన ఆచార్యులు శ్రీనివాసులు అస్వస్థతకు గురైన విద్యార్థులను ప్రభుత్వ కమ్యూనిటీ వైద్యశాలకు తరలించారు. దీంతో అక్కడ వైద్యులు విద్యార్థులకు చికిత్స అందిస్తున్నారు. అయితే పలువురు విద్యార్థుల పరిస్థితి ఆందోళనకరంగా మారుతున్నట్లు సమాచారం. దీనిపై సంబంధిత అధికారులు అధికారులు వైద్యులు స్పందించాల్సి ఉంది. సత్యవేడు బాలుర గురుకుల పాఠశాలను అకస్మాత్తుగా విజిట్ చేసిన తిరుపతి జిల్లా డిఎంఎన్హెచ్ఓ శ్రీహరి గురుకుల పాఠశాల విద్యార్థులకు తీవ్ర జ్వరాలకు గురై స్థానిక ప్రభుత్వాసుపత్రికి సుమారు ఇరవై ఐదు మందిని వైద్యం కొరకు తరలించడంతో విషయం తెలుసుకున్న తిరుపతి జిల్లా డిఎంహెచ్ఓ శ్రీహరి జ్యోతిరావు పూలే బాలుర గురుకుల పాఠశాల విద్యార్థుల ఆరోగ్యం గురించి అడుగు తెలుసుకున్నారు. జ్వరాలున్న వారికి వైద్య పరీక్షలు నిర్వహిస్తామని విద్యార్థులకు భరోసా ఇచ్చారు. దాసుకుప్పం పిహెచ్సి వైద్యాధికారులకు వెంటనే విద్యార్థులకు వైద్య పరీక్షలు చేసి నాణ్యమైన వైద్యం అందించాలని, వారికి మందులు, టాబ్లెట్, సిరప్లు అందజేయాలంటూ డాక్టర్లకు జిల్లా డిఎంఎన్హెచ్ఓ శ్రీహరి ఆదేశాలిచ్చారు.
ఎవరికైనా జ్వరం కానీ, తలనొప్పి కానీ, ఒళ్ళు నొప్పులు కానీ ఏమైనా ఉన్నాయా? ఉంటే చెప్పండి.
సారు డిఎంహెచ్ఓ గారు మీకు అంత పిల్లలకి ఇది ఫీవర్ ఉంది కదా, ఆడ ఆడ వాళ్ళందరినీ చూసేసి మీతో మాట్లాడడానికే సార్ వచ్చారు. కాబట్టి ధైర్యంగా మీరు ఏమైనా చెప్పచ్చు, అర్థమైందా? అందుకే సారు ఇది అడుగుతూ ఉండరు.
ఉంటే చెప్పండి, మనం
చెప్పండి, మీకు ఏమైనా ఉంటే ఆ యొక్క సమస్యని సార్ రెక్టిఫై చేయిస్తారు, దాన్ని మీకు క్లియర్ చేయిస్తారు.
ఉందా ఎవరికైనా జ్వరమా?
తీసే చెయ్యి వదిలేసింది.
ఉంటే చెకప్ చేసుకునే డాక్టరు, నర్సు అందరూ ఇటు ఉంటారు. ఈ రోజు ఉంటారు, రేపు కంటిన్యూ ఉంటారు, ఇంకా రెండు మూడు రోజులు ఇక్కడే ఉంటారు. చెప్పండి.
ఇక్కడ ఏంటి హాస్టల్లోనే ఉంటారు
హాస్టల్లో
అదే సార్, ఇక్కడికి పంపించేస్తే అందరికి ఒకసారి చెక్ చేయించేస్తే.
మీకోసం.
పిల్లలంతా ఎక్కడ ఉంటారు?
ఇక్కడ ఉన్న క్లాస్ రూమ్ క్లాస్ రూమ్ ఈ పక్క కూడా ఉంది.
మీకు అందరికి ఎవరికైనా జ్వరాలు ఉన్నాయా? హెడేక్ కానీ, బాడీ పెయిన్స్ కానీ ఎవరికైనా ఉంటే చేతులు చేతులు ఎత్తండి. వాళ్ళు కాదు, మీకు. వాళ్ళందరికీ ఎలా వచ్చింది? బయట ఫుడ్ ఏమైనా తిన్నారా? కూల్ వాటర్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ? మీకంటే డ్రింకింగ్ వాటర్ ఎక్కడి నుంచి వస్తుంది? బోరా ఆర్ఓ వాటర్ పనిచేస్తుంది అది? బోర్ ఎలా ప్రశ్న వర్కింగా? దోమలు ఉన్నాయా?
పెట్టారు కదా లైట్. దోమలు ఎక్కువ ఉన్నాయి.
మా హాస్టల్ హాస్టల్ దగ్గర రండి, హాస్టల్ దగ్గర రండి.
ఉన్న విషయం చెప్పండి, కలెక్టర్ గారు వస్తున్నారు.
డిఎంహెచ్ఓ పిలుస్తున్నారు, హాస్టల్ రండి.
దోమలు ఎక్కువ ఉన్నాయి.
వాళ్ళ ముందు పిలుస్తారు.
తిరుగుతుందా?
ఏది ఫ్యాన్స్ వదిలేయండి. దోమలకి ఏదన్నా.